పఠాన్ సమద్ ఖాన్ పట్టణ అధ్యక్షులు గౌరవనీయులు వారిని వేదిక వద్దకు రమ్మని పిలుస్తుంది. మన ఆర్.ఎం.పి ముందుగా పెద్దలు గౌరవనీయులు హనుమంతరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఆర్ఎంపీలు, పిఎంపీలు కొన్ని లక్షల మంది ప్రాణాలు కాపాడుతున్నారు. డాక్టర్లు సరిపోరు మీరు లేకపోతే. మీరే చాలా మంది ప్రాణాలు కాపాడు. ఓకే, కూర్చోండి. మిమ్మల్ని గుర్తించడం అనేటువంటిది సమాజానికి, గ్రామాలకి, ప్రతి ఒక్కరికి అవసరం. ఈరోజు మీకు కూడా పేరు వస్తుంది. పేరు వస్తే అలా మీ ద్వారా తెస్తాయి, మీ ద్వారా తెస్తే పేరు వస్తుంది. నేను చెప్పాను కూడా మంత్రిగా ఉన్నప్పుడు కూడా, ఎవరు ఆర్ఎంపీ పిఎంపీలు చెప్పండి, ఎవరు పోయి హాస్పిటల్ డబ్బులు ఖర్చు పెట్టి వచ్చినా
మారుపేరు ప్రత్తిపాటి పుల్లారావు గారు. 24 గంటలు అందుబాటులో ఉండే వ్యక్తి ప్రత్తిపాటి పుల్లారావు గారు. సైకిల్ వేయండమ్మా, సైకిల్ గుర్తమ్మా.
వాళ్ళిద్దరు
రెండు ఓట్లు ఉంటాయమ్మా, ఒకటి ఎంపీ గారిది, ఒకటి ఎమ్మెల్యే గారిది. సైకిల్ వేయండమ్మా, సైకిల్ గుర్తమ్మా.
మీరు కూడా ముందరే చెప్పండి.
అభివృద్ధి ప్రదాత ప్రత్తిపాటి పుల్లారావు గారమ్మా, సైకిల్ వేయండమ్మా.
ఇద్దరు కలిపి ఒక దండ, వాళ్ళిద్దరు కలిపి, వాళ్ళిద్దరు కలిపి తెలిసినా నాకే ముందుకు రండి. రైట్. షాల్ ఏది? షాల్ తీసేసాం. అది ఏది? ఇదిగో ఇక్కడ ఉంది. అది పట్టుకో, పట్టుకో. రైట్.
4500 కోట్లతోటి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన వ్యక్తి అమ్మా ప్రత్తిపాటి పుల్లారావు గారు. సైకిల్ గుర్తుకేయండి అమ్మా, Cycle cycle.
ఓకే, కంగ్రాట్స్. మీ బలం ఏందో నాకు చూపెట్టండి.
రెండు ఓట్లు ఉంటాయి, ఒకటి ఎంపీ గారిది, ఒకటి ఎమ్మెల్యే గారిది.
5 ఏళ్ళు మీకు ఎప్పుడు ఏం అవసరం వచ్చినా నేను ఉంటాను.
సైకిల్ గుర్తుకేయండి అమ్మా.
ఓకే అమ్మా. ఆర్థిక పరిస్థితిని బట్టి గ్రామంలో ఎంబీబీఎస్ పీజీ చేసినటువంటి వాళ్ళు మీలాగా ఆర్ఎంపీలు పిఎంపీలాగా గ్రామాల్లో ఉండి సర్వీస్ చేద్దామనేటువంటి ఆలోచన ఈనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో లేదు. వాస్తవమే కదా ఇది? వాస్తవమే కదా.
ఎక్కడన్నా ఉన్నారంటే ఆ డాక్టర్ మనం అభినందించాలి. గ్రామాల్లో ఎంబీబీఎస్ చేసాం, పీజీలు చేసినటువంటి డాక్టర్లు ఎక్కడైనా గ్రామంలో ఉండి సర్వీస్ చేస్తున్నాడంటే మనం అభినందించాల్సిందే. నాకు తెలిసి చాలా రేర్, చాలా రేర్గా ఉన్నారు. ఆ విధంగా మీరు మీది చాలా గొప్ప చేసేటువంటి మీ పని చాలా విలువైనటువంటిది. చాలా గ్రామాల్లో మిమ్మల్ని దేవుళ్ళగా చూస్తారు. ఒక ప్రమాదం జరిగినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, మీ వైద్యం కోసం ఎదురు చూసేటప్పుడు, ఇప్పుడు కూడా కొన్ని గ్రామాల్లో మోసుకొని వెళ్తా ఉన్నారు. కొన్ని ఈ బ్యాక్వర్డ్ ఉన్న గ్రామాల్లో నాకు తెలిసి పల్నాడులో ఇప్పుడు కూడా చాలా ఇబ్బంది ఉంది. అరకు లాంటి ప్రాంతాల్లో మోసుకొని వస్తున్నారు, జోలి కట్టుకొని కూడా, డెలివరీ కేసెస్ లేకపోతే ప్రమాదం వస్తేనో.